గతంలో పండగలు గ్రామాల్లో జరిగేవి, కానీ ఇటీవల కాలంలో అంతా బిజీ బిజీ కావడంతో జనాలు గ్రామాలకు వెళ్ళడం కొంచెం తగ్గింది. అలాంటి పండగను మళ్ళీ తమ బంధువులందరినీ కూడా కలిపి ఒకే చోట చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ నల్లమిల్లి శేషారెడ్డి మాజీ M L A, Aditya educational institute group of chairman ఇలా అందరినీ తమ బంధువుల్ని పిలుచుకొని ఒక సంక్రాంతి ఎలా ఉంటుందో ఆ విజువలైజ్డ్గా చేసి చాలా బ్రహ్మాండంగా చూడడం చాలా ఆదర్శవంతంగా కనిపిస్తుంది. తమ బంధువులు కనీసం ఎనభై నుంచి వంద మంది వరకు ఒకే చోట రక్షా ఇంటర్నేషనల్ తనకు ఉన్నటువంటి రక్షా ఇంటర్నేషనల్ స్కూల్లో అందరినీ ఒకే చోట చేర్చి ఇదొక భోగి ఎలా జరుపుకుంటారు, అదేవిధంగా ఈ భోగి మంటలు ఏ విధంగా వేసుకుంటారు అనేది కూడా వీళ్ళందరి ద్వారా చూపించడం జరిగింది.
దాన్ని వెలిగించండి. అదే పైది హాఫ్ కప్పరు. రైట్,
భోగి మంటలపై పిడకలు వేస్తూ వాటికి నమస్కరిస్తూ వారు సాంప్రదాయబద్ధంగా చేసేది అందరికీ ఆదర్శనీయం. అదేవిధంగా మరో తంతు భోగి పండుగ రోజు పిల్లలకు భోగి పండ్లు పోయడం ఒక సాంప్రదాయబద్ధంగా అలాంటి భోగిని వీళ్ళు సాంప్రదాయబద్ధంగా అందరికీ భోగి పండ్లు పోసి ఇలా ఉంటుంది మన సాంప్రదాయం అని ఆ పిల్లలకు తెలియజేయడం గొప్ప విషయం.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఏదో జరుగుతుంది.
అదేవిధంగా పిల్లలందరికీ కూడా భక్తి భావం నేర్పించేలాగా భక్తి పరమైన పాటలను కూడా ఇక్కడ నేర్పించడం మరొక ప్రత్యేకత.
ఇంటికి అతిథిని పిలిచామా మనం? ఎవరిని? భగవంతుని పిలిచాం, కూర్చోబెట్టాం. కూర్చోబెట్టి ఏం చేసాం? సింహాసనం అంటే కుర్చీ వేసాం. కుర్చీ అక్షంతలు వెనక్కి వేసుకోవాలి, వెనక్కి.
మధుసూదన నన్నుగావు కేశవ.
మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా ముఖ్యమైనది కోడి పందాలు. కోడి పందాలు కూడా ఎలా ఉంటాయో ఇక్కడ పిల్లలకు అర్థమయ్యే విధంగా ఇక్కడ ప్రదర్శన చేయడం మరొక విశేషం.
పిల్లలకు పెద్దలకు బల పరీక్ష ఎలా ఉంటుందో చూపించే విధంగా తాడు పందాలు పెట్టి తాడును లాగడం లాంటివి చేయడం ఇక్కడ మరొక విశేషం. పిల్లలకు మహిళలకు మరొక ఆట మ్యూజికల్ చైర్స్ అని ఆ పాట ఆ ఆట ఆడించడం ద్వారా వారిలో క్రమశిక్షణ ఎలా గెలుపు సాధ్యమో చేసుకునేది చూపించడం జరిగింది. అదేవిధంగా వంటల పాత్ర, అక్కడ పొయ్యిలు ఏ విధంగా ఉంటాయి, పొయ్యిలు ఎలా వెలిగించాలి, ఆడ వంటలు స్వీట్ బాక్స్ ఎలా చేస్తారని కూడా ఇక్కడ చూపించడం. తర్వాత భోజనం అందరికీ ఏర్పాటు చేసి అందరూ కలిసి ఆత్మీయంగా భోజనం చేయడం కూడా మరొక విశేషం. సంక్రాంతి సందర్భంగా బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం కూడా మరొక విశేషం. అది కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరినీ ఆకర్షించడం మరో విశేషం. పిల్లలలో క్రీడా స్ఫూర్తిని నింపేందుకు పిల్లలకు పై ఆట నేర్పడం మరొక విశేషం. ఇలా చేయడం వల్ల బంధువుల్లో ఒకరంటే ఒకరికి ఎలాంటి ప్రేమలు ఆప్యాయతలు ఉంటాయో కూడా ఈ పండగ జరపడం వల్ల అందరికీ మంచి ఆత్మీయ బంధం ఉంటుందని మనం ఇలా చేయడం కుటుంబాల మధ్య ఆత్మీయ గౌరవం పెరగడానికి బాగా కృషి చేస్తున్న మాజీ M L A Nallamilli Seshaiah group Aditya group chairman అన్నారు.
మా కుటుంబ పరంగా అంటే మా ఫ్యామిలీ పరంగా, అంటే మా సిస్టర్స్, మా బావగారులు, మా వియ్యంకుళ్ళు, మా వేపరాలు అందరూ కూడా ఒక కనీసం డెబ్బై ఎనభై మంది అందరూ కలిసి ఇక్కడే ఇప్పుడు ఇవాళ లక్ష్య స్కూల్లో జరుగుతుంది. ఇక్కడే మార్నింగ్ టు ఈవినింగ్ గట్టు పెట్టి వాళ్ళకి సరదాగా లేడీస్కి కాంపిటీషన్స్, జెంట్స్కి కాంపిటీషన్స్, పిల్లల కాంపిటీషన్స్, సో అవన్నీ పెట్టు పెట్టుకుంటూ జరుగుతూ ఉంటుంది. అది ఎవ్రీ అంటే మనకి ఇదివరకైతే మా పుట్టింటికి వెళ్ళేవాళ్ళం, పల్లెటూరుకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ పల్లెటూరులో ఎవరు ఉండట్లేదు కాబట్టి ఆ పల్లెటూరులో ఎవరు ఉండట్లేదు కాబట్టి ఇంచుమించు మనం ఇక్కడికే తీసుకురావడం జరుగుతుందండి.
సార్, చాలా బాగుంది కాన్సెప్ట్.